Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక చెప్పుల తయారీ మిషన్ని కేవలం 6,500 రూపాయలకు తీసుకుని దాంతో చేయగలిగే మూడు వ్యాపారాలు, వాటి లాభాల గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు అన్నీ కూడా అర్థం చేసుకోగలరు. మీరు కూడా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా నెలకి లక్షల్లో లాభం అయితే సొంతం చేసుకోవచ్చు. ఇక ఈ ఒక్క మిషన్ చేసే మూడు రకాల వస్తువులు ఏంటి అంటే, మొదటిది చెప్పులు. మనం వేసుకునే రోజువారీ చెప్పులు ఎలాంటి రంగులో కావాలన్నా, ఎలాంటి షీట్లో కావాలన్నా మనకు లభిస్తాయి. అలాగే చెప్పులు తయారు చేసే మిషన్ కూడా కేవలం 6,500 రూపాయల్లో మనకు లభిస్తుంది. దాంతో మెల్లగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వారు ఈ మిషన్ని కొని చెప్పులు తయారీ గురించి ట్రైనింగ్ తీసుకుని సొంతంగా చెప్పుల్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ చెప్పులకు పెట్టే పత్తిలో కూడా మనకు ఇక్కడే లభిస్తాయి. ఒక చెప్పు తయారవడానికి కావాల్సిన అన్ని మెటీరియల్స్ మనకు ఇక్కడే లభిస్తాయి. కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక లాభం విషయానికి వస్తే మెటీరియల్ మరియు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పోను మనం తయారు చేయడానికి పెట్టే పెట్టుబడికి 2 నుంచి 3 రెట్లు లాభాన్ని ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఈ మెషిన్ మనం ఇక్కడ తీసుకుంటే దాని ఖరీదు 10 నుంచి 12% తగ్గుతుంది. ఈ చెప్పులు తయారు చేసే మెషిన్లు మనకు ఇంకా చాలా రకాలే ఉన్నాయి. ఎంత పెట్టుబడి పెడితే అంత మెషిన్ వస్తుంది. ఇక రెండవ వ్యాపారం పేపర్ ప్లేట్స్. వీటికి కూడా మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఎందుకు అంటే పెళ్లిలో కావచ్చు, ఏదైనా ఫంక్షన్లోకి ఈ పేపర్ ప్లేట్లు చాలా అవసరపడతాయి. ఇవన్నీ కూడా ఈ మెషిన్లో తయారు చేసుకోవచ్చు. అది కూడా మనకు కావాల్సిన సైజులో. అలాగే ఈ వ్యాపారంలో కూడా లాభం పెట్టిన పెట్టుబడికి 2 నుంచి 3 రెట్లు లాభాన్ని అందిస్తుంది. ఇక మూడో వ్యాపారం గురించి మాట్లాడుకుంటే గిన్నెలు తోమే పీసులు. ఇది కూడా ఈ మెషిన్ ద్వారా చేయొచ్చు. వీడియోని చూస్తే ఎలా చేయాలి అనేది అర్థమవుతుంది. ఇది చాలా సులభంగా ఉండే పని. మనం మాట్లాడుకున్న మూడు వ్యాపారాలు కూడా సులభమైనవే. ఈ సీజన్లో ఆ వ్యాపారం నడుస్తుంది అన్న విషయాన్ని వ్యాపారం చేసుకున్న వారైతే మనం ఈ మూడు వ్యాపారాల్లో లక్షలు సంపాదించవచ్చు. అన్ని సీజన్లలో నడిచే వ్యాపారాల గురించే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి. ఈ ఆఫీస్ అడ్రస్ ఢిల్లీలో ఉంది. అలాగే స్క్రీన్పై ఉన్న నెంబర్లకు కాల్ చేసి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరైనా అక్కడి వరకు వెళ్ళి తెలుసుకోలేకపోతే ఇంటికి కూడా డెలివరీ తీసుకోవచ్చు. అలాగే వీడియో కాల్ ద్వారా పనిని చూపిస్తారు. ఇంతవరకు అక్కడికి వెళ్ళి చూస్తే బాగుంటుంది. ఒకవేళ కుదరకపోతే వీడియో కాల్లో చెప్పులు కానీ, స్టీల్ పీసులు కానీ, పేపర్ ప్లేట్లు కానీ ఇవన్నీ రకరకాల వస్తువులను తయారు చేసే విధానాన్ని మీరు ఇంటి దగ్గర కూర్చుని కూడా వీడియో కాల్ ద్వారా చూడొచ్చు. ఎవరైనా చిన్న వ్యాపారం తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టాలి అనుకుంటే ఈ వ్యాపారం వారికి ఒక శుభ ప్రారంభంగా ఉంటుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి అన్ని విషయాలు గ్రహించి, ఇక మీకు ఏమైనా అనుమానాలు ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్లకు కాల్ చేసి మిగిలిన విషయాలను తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.